హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VM Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దాబా స్టైల్ లసుని మేతి రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక్క మాటలో చెప్పాలంటే దాబా స్టైల్లో చేసిన లసుని మేతి రుచిని అందరూ ఇష్టపడటానికి కారణమైన ఒక సీక్రెట్ మసాలాతో ఇంట్లోనే స్వయంగా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకొని అన్నంలో అయినా చపాతీ రోటీలో అయినా కొద్దిగా తిన్నా చాలండి, దాని రుచికి ఒక్క ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు తినేంత రుచిగా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కట్ట మెంతాకుని 2-3 సార్లు నీటితో వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యి లోపల వరకు రోస్ట్ చేసుకొని పక్కకు తీసేసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక స్పూన్ పప్పులు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసి వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా మంచి వాసన వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లిని వేయించుకొని దీంట్లోనే శుభ్రం చేసుకున్న మెంతాకును వేసి బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనకైతే కరెక్ట్గా 5 నిమిషాలకి ఆకు ఇలా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఉంచుకోవాలి. ఇంకా ఇందులోకి మసాలా తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు, పప్పులు, అలాగే అవసరం మేరకు వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా పేస్ట్ చేసుకొని కర్రీలో వేసేసుకోవటం వల్ల మనం చేసుకునే కర్రీ అనేది థిక్గా ఈ మసాలా ఫ్లేవర్ తగులుతూ మంచి అరోమాటిక్గా టేస్టీగా ఉంటుంది. మరోవైపు స్టవ్ మీద ఒక మట్టి కుండని పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, సన్నని వెల్లుల్లి తరుగు వేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక సన్నని ఆనియన్ తరుగు వేసి వీటిని కూడా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయ్యాక సన్నని టమాటో తరుగు వేసి బాగా మిక్స్ చేస్తూ టమాటోస్ని మెత్తగా అయ్యేలా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే రుచికి సరిపడా కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి దీన్ని కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నింటినీ పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకొని దీంట్లోనే ముందుగా ఫ్రై చేసుకున్న మెంతాకును వేసి బాగా ఈ మసాలా అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరం మేరకు అడ్జస్ట్ చేసుకోండి. మాకైతే ఈ కర్రీలో ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా చక్కగా సమానంగా సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అలా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. అంతే, సింపుల్ కదండి. చాలా హెల్తీగా, టేస్టీగా చిక్కటి గ్రేవీతో లసుని మేతి కర్రీ తయారైపోయింది. వీక్లీ వన్స్ ఇలా ఆకుకూరల్ని ఏదో ఒక రూపంలో తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఈ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ లసుని మేతి కర్రీ అనేది రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ తిన్నవారు ఎవరైనా సరే ఒక్క ముద్ద తినేవారు కనీసం 10 ముద్దల్ని ఇష్టంగా తినేస్తారు. అస్సలు ఆకుకూరలు తింటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా ఆస్వాదిస్తారు. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నచ్చిందా మీకు? ఇంకెందుకు ఆలస్యం, యాజ్ it is రెసిపీని ఫాలో అయిపోండి. ఎంతో రుచికరమైన కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నేను గాలి కన్నా తేలికైన దాన్ని, గాలిలో తేలిపోతాను. 100 మంది కలిసినా నన్ను పట్టుకుంటే నేను మాయమవుతాను. మరి నేనెవరిని? నీటి బుడగని.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designs and crafts channel కూడా మనదే అండి. మన vmrayalaseema ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.